భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం
ముందు రా తల్లి, కొద్ది ముందు రా తల్లి.
ఏదైతే మోడీ గ్యారంటీలు అనే పేరు మీద ఈరోజు కేంద్ర ప్రభుత్వ లబ్ధిదారులు అయితే ఏదైతే ఉన్నారో, రేషన్ కానీ, కిసాన్ సమ్మాన్ యోజన, ఆయుష్మాన్ భారత్ కానీ అనేక స్కీములు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మనం ఇంకోసారి కూడా నరేంద్ర మోడీ గారిని గెలిపించి ఇక్కడ ఎంపీగా అరవింద్ అన్న గారిని గెలిపించాలని నేను పట్టణ ప్రజలకు ప్రతి ఒక్కరికి, ఈరోజు దేశం అభివృద్ధి చెందుతున్న దేశాలు పదకొండవ ఆర్థిక వ్యవస్థ ఇలా పదకొండవ స్థానం నుంచి ఐదో స్థానానికి వచ్చింది. ఇంకా మూడేళ్ళు గ్యా మోడీ ఉంటే మూడో స్థానానికి వస్తుంది. ప్రపంచంలో నంబర్ వన్గా దేశంగా చేస్తున్నాడు మోడీ. దీనికి భారతీయ జనతా పార్టీకి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మోడీకి అండగా నిలవాలని మేము కోరుకుంటున్నాం.
ఏదన్నా మాట.
ఏ బాబు, నేడు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో లాభార్తి సంపర్క్ యోజన పథకాన్ని, ఈ కార్యక్రమాన్ని ఈ ఆర్మూరు పట్టణంలోని ముప్పై రెండు, ముప్పై మూడు వార్డులలో నేడు ప్రారంభించడం జరిగింది. ఇటు కార్యక్రమానికి వచ్చేసిన పట్టణ ప్రతినిధులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ద్వారా అమలవుతున్న సంక్షేమ ఫలాలను ప్రజలకు క్లుప్తంగా వివరించడం జరిగింది. రాబోయే కాలంలో ఖచ్చితంగా మేము మోడీని ప్రధానమంత్రిగా చూసి ఎంపీ అరవింద్ అన్నను మేము ముఖ్య ఎంపీ అరవింద్ అన్నను ఎంపీగా ఖచ్చితంగా మేము గెలిపించుకుంటామని, లోక్సభ సభ్యునిగా గెలిపించుకుంటామని ఇక్కడ ప్రజలు స్వచ్ఛందంగా చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈ ప్రాంతం అంతా రైతులు, బీడీ కార్మికులు, లేబర్లు నివసించే ప్రాంతం. ఇక్కడ వ్యాపారాలు కూడా చాలామంది చేస్తూ ఉంటారు. ఈరోజు పసుపు బోర్డు అంబాసిడర్ ఈరోజు చెప్పినట్టు అరవింద్ అన్న గారు పసుపు బోర్డు ఇప్పించారు కాబట్టి మేము ఖచ్చితంగా అరవింద్ అన్నకు మద్దతు తెలుపుతామని రైతులు కూడా సానుకూలంగా స్పందించడం చాలా హర్షించదగ్గ విషయం. ఇక్కడ వ్యాపారస్తులు ముద్ర లోన్లు కానివ్వండి, ఇక్కడ డ్వాక్రా గ్రూపులకు ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఫైవ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ కూడా కేంద్ర ప్రభుత్వం భరిస్తుందని మేము వివరించడం జరిగింది. రేషన్ షాపులలో ఐదు కిలోలు ఆరు కిలోల బియ్యం ఒక కుటుంబ సభ్యునికి ఆరు కిలోల బియ్యం కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి మూడు సంవత్సరాల నుంచి ఇస్తున్నాడు, ఇంకా రెండు సంవత్సరాలు కూడా పొడిగించడం అని క్లుప్తంగా వివరించడం జరిగింది. అందరూ కూడా సా సానుకూలంగా స్పందించి రాబోయే లోక్సభ ఎన్నికల్లో ఎంపీగా ధర్పూర్ ధర్మపురి అరవింద్ అన్నని గెలిపించి ప్రధానమంత్రిని మోడీ గారిని మేము చూస్తామని వారు స్వయంగా చెప్పడం మేము చాలా హర్షించదగ్గ విషయం. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.